హలో అండి, ఈరోజు మనం యాత్రలో భాగంగా భారతదేశంలోనే 12 జ్యోతిర్లింగాలలో అత్యంత పవిత్రమైన స్థలం Ujjayini Mahakaaleshwar జ్యోతిర్లింగం అండి. దాని గురించి తెలుసుకుందాం. Ujjayini అంటే శక్తి సాంప్రదాయం, ఆధ్యాత్మికత కలిపిన నగరం అండి. అక్కడ గర్భగుడిలో ఉన్న Mahakaaleshwar జ్యోతిర్లింగం భక్తులకు భయాన్ని తొలగించి ధైర్యం, శాంతి, శక్తి ప్రసాదించే దేవాలయం అని ఇక్కడ Mahakaaleshwara కాలాన్ని కూడా జయించిన దేవుడు అని పిలుస్తారు. అంటే మన జీవితంలో ఉన్న కష్టాలు, గ్రహదోషాలు, భయాలు అన్నిటికీ తొలగించే శక్తి ఇక్కడ ఉందండి. ఇక్కడ మనం ఎంట్రన్స్లో వెళ్ళగానే గర్భగుడి ఎడం చేతి పక్క కనిపిస్తుంది. అలా వెళ్ళగానే కుడివైపు నుండి అన్ని విగ్రహాలు ఉంటాయి. అన్నీ చూసుకొని క్యూలోకి వెళ్ళొచ్చు. ఇక్కడ ఇంకో విశేషం, ప్రతిరోజు తెల్లవారుజాము జరిగే భస్మారతి అండి. ఇది మాత్రం ముందు ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవాలి, అది దొరకడం చాలా కష్టం. ఈ ఆలయం యొక్క అత్యంత పవిత్రమైన పూజ ప్రాతకాలం నుంచి పవిత్రమైన వీరులు చితాభస్మంతో శివుణ్ణి అభిషేకం చేసే సాంప్రదాయం అండి. ఈ పూజ మాత్రం చూడవలసిందేనండి. ఆ టికెట్లు దొరకకపోతే క్యూలో ఉండి కూడా మనం టీవీలో చూడొచ్చండి. గర్భగుడిలోని శివలింగం నేల కింద పాతి ఉంటుందట. ఇది కూడా మహా ప్రత్యేకత. ఈ రూపంలో శివుడిని కాలాంతక రూపం అంటారు. అంటే మన కష్టకాలాన్ని నాశనం చేసే శక్తి అని. జ్యోతిర్లింగం మహిమ ఏమిటంటే శివుడు మన కోరికలు మాత్రమే కాదు, మన మనసుకు కూడా మార్చేస్తాడు. మనలో ఉన్న భయం, బాధ అన్నిటికీ చెప్పే స్థలం ఇదే Ujjayini మహాకాళేశ్వరం. మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. ఓం మహాకాళేశ్వరాయ నమః.